అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు ఎందుకు వస్తున్నానంటే, వ్యూహం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు కొంతమంది నిన్న చాలా చాలా మాటలు మాట్లాడినారు. మా నారా లోకేష్ బాబు గారిని కానీ, మా నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు. అరగంటోడు ఒకటి, అరగంటోడు అరగంట ఆంబోతు, ఇంకొకటి ఉండాది నగిరి ఎమ్మెల్యే వీళ్ళు చాలా మాటలు మాట్లాడినారు. మేము ఎట్లా మాట్లాడకుండా ఉంటాం? మాట్లాడతాం. మేము రోజా మాట్లాడుతూ మాటకొస్తే వాడు అనే పదం వాడుతుంది. నేను మళ్ళీ కూడా చెప్పినా, నువ్వు ఈ పదం వాడద్దు అని. వాడు వాడు అనే పదం వాడుతానవే, ఏ నువ్వు ఉంచుకున్నావా? ఎందుకంటావు నువ్వు ఆ మాట? నీకు ఇంతకు ముందు కూడా చెప్పినాం, నువ్వు ఎందుకంటావు నువ్వు పద్దునుగులు పదే పదే వాడు అని మా నాయకుడిని పట్టుకొని? మీరంటారు, మేము అంటాం. ఏం తప్పు ఎందుకన్నా మేము మీరు అన్నప్పుడు మేము అన్నా, మీకైనా నోరు ఉండదు, మాకు లేదా? మేము కూడా అంటాం. మీరు ఏదో సినిమా ఈవెంట్, వాడు ఒక పనికి మాలినోడు, వాడు ఒక మెంటలోడు, వాడు మెంటల్ నా కొడుకోడు, RAM Gopal Varma అనే చెత్త నా కొడుకు. వాడిని ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎప్పుడో తరిమేసినారు వాడిని. వాడు అక్కడ బాంబేలో ఉంటూ డ్రగ్స్ తీసుకొని వాడు ఆడవాళ్ళ బూట్లు నాకుతూ పబ్లిక్గా వాడు తీసే సినిమాలు అటువంటివి, వాడు తీసే సినిమాలు అటువంటివి కాబట్టి మేము చెప్తున్నాం. ఒక స్త్రీని పబ్లిక్గా వాడు బూట్లు కానింటే నాక్కుంటా పోతాడు. వాడు ఒక వ్యూహం సినిమా ఒకటి తీసి ఈ వీడియో ద్వారా వానికి ఒక్కటే చెప్పదలుచుకున్నాం, నీ సైకో గాడు, నీ మంత్రులు అందరూ కూడా మీకు ఎట్టా ఉండాది కదా, వాలంటీర్ వ్యవస్థ ఎంతనో మీకు ఈ సిఐడి వ్యవస్థ కూడా అంతే, అట్లే మీకు పనిచేస్తున్నారు. ఎవరికి వైసీపీకి ఈ వాలంటీర్ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుందో ఈ సిఐడి పోలీసులు కూడా వాళ్ళకి అట్లే పనిచేస్తున్నారు. మీరు ఎన్ని చేసుకున్నా ఏమి చేసుకున్నా మీ పని అయిపోయింది. మీరు ఎన్ని కేసులు పెట్టినా, మీరు ఎన్ని ఇది చేసినా మీ పని అయిపోయింది. మీ కేలు కథం అయిపోయింది. వైసీపీకి డేట్ అయిపోయింది. ఇంకా 2 నెలలు, 2.5 నెల, 3 నెలలు ఉండదు మీ టైము. అది గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకొని వాడు RAM Gopal Varma అనేటోడు ఒక పనికి మాలిన చెత్త వెధవ, వానికి బుద్ధి పుట్టినట్టు వాడు ఏమైనా తీస్తాడు సినిమాలో, వాని బుద్ధి పుట్టినట్టు తీస్తాడు. రేపన్న రోజున ఇటువంటి నా కొడకలందరినీ కూడా మేము ఏమి చేయాలనో మాకుండేటి మాకు ఉంటాయి. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళను మా నాయకులను కానీ కించపరిచే విధంగా వాడు కానీ సినిమాలలో పెట్టి కించపరిచే విధంగా తీసినాడు వాడు మా సినిమా. రేపు పదన చూడు, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత వీడు బాంబేకి వెళ్ళిపోతాడు, వీడు పారిపోతాడు. బాంబేలో ఆడ ఇవి ఉన్నాయి కదా, అక్కడ దాంకొని ఉంటాడు వీడు. వీడు దొరకడు, వీడు దొరకడు. వీడు సినిమా రిలీజు బాంబేలో కూర్చొని రిలీజ్ చేస్తాడు వీడు. అక్కడ కూడా నిన్ను వదిలేదులే Ram Gopal Varma, నిన్ను అక్కడ కూడా నిన్ను వదిలేదులే. నువ్వు నీ సినిమాలు ఎవరు చూడరా, నీ 5 రూపాయలు పేటిఎం బ్యాచ్ తప్ప నీ సినిమాలు ఎవరు చూడరు. నువ్వు మంచి సినిమా, ఒక మంచి సినిమా, ఒక మంచి హీరోని పెట్టి తీసినా కూడా చూడరు. కానీ ఎందుకో ఏమో కానీ ఈ సినిమాలు హీరోగా చేసే వ్యక్తి కూడా ఎందుకు ఈ సినిమాకు ఒప్పుకున్నాడో ఏమో అర్థం కాల. ఒక మంచి ఫ్యూచర్ ఉండే ఒక హీరో వండుకొని ఈ పనికిమాలిన సినిమాలకు ఒప్పుకొని, పనికిమాలిన నా కొడుకు Ram Gopal Varma చెత్త నా కొడుకు సినిమాలు ఒప్పుకొని, వీడు Ram Gopal Varma అనేటోడు, వీడు పోసాని కృష్ణమురళి అనేటోడు, వీళ్ళంతా పెద్ద సన్నాసి నా కొడుకులు, చెత్త నా కొడుకులు వీళ్ళు. వీళ్ళు పెద్ద చెత్త నా కొడుకులు వీళ్ళు. అంత చెత్త వీళ్ళు సినిమా ఇండస్ట్రీకి చెడ్డ పేరు తెచ్చేది వీళ్ళే. ఈ పోసాని కృష్ణమురళి అనేటోడు, ఈ Ram Gopal Varma అనేటోడు, వీళ్ళ వల్ల తెలుగు ఇండస్ట్రీ కూడా చాలా, మీరు కూడా తెలుగు ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు కూడా ఇలాంటి వారి సినిమాల మీద సినిమాలు వచ్చినప్పుడు మీరు కూడా కొంచెం యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకొని ఇట్లాంటి వాళ్ళు తెలుగు ఇండస్ట్రీలో పనికిరారు. ఇది నేను ఎందుకు చెప్తానంటే, ఒక సినిమా అభిమానిగా, ఒక సినిమా అంటే మాకు పిచ్చి, మేము సినిమాలు చూస్తాం. మాకు రాజకీయం మేము ఒక టీడీ ఒక పార్టీకి కార్యకర్తగా ఉన్నా కూడా మేము సినిమాలు అంటే పిచ్చి మాకు. ఏ హీరో సినిమా వచ్చినా కూడా మంచి సినిమాలు పోతాం, మేము చూస్తాం. కానీ ఇలాంటి సన్నాసులు తీసే సినిమాలు చూడం. ఇలాంటి సన్నాసులు, దద్దమ్మలు, పనికిమాల నా కొడుకులు, ఒకరికి అమ్ముడు పోయిన నా కొడుకులు వీళ్ళు. ఇటువంటి నా కొడుకుల సినిమాలు మేము చూడము. కానీ ఇటువంటి వాళ్ళని వదిలిపెట్టము మేము కూడా. వీళ్ళకి తగిన సమాధానం చెప్తానే ఉంటాం. మీరు ఎన్ని కేసులు పెట్టినా ఏమి చేసినా మేము తగ్గేది ఉండదు, మేము భయపడేది ఉండదు. మీరు ఎన్ని చేసుకున్నా మేము భయపడేది ఉండదు. మేము భయపడితే మేము తెలుగుదేశం కార్యకర్త కాదు. కేసులు పెడతారు, ఏమి పీకలేరు మీరు మమ్మల్ని. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అందరికీ ధన్యవాదాలు.